మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన మహిమగల శ్రేష్టమైన నామములో మీ అందరికీ మా శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. మీ అందరూ బాగున్నారా ప్రియులారా? దేవుని కృపలో మీరందరూ వర్ధిల్లుచున్నారని నేను నమ్ముచున్నాను. ఆయన వాక్యాన్ని నిత్యం ధ్యానిస్తూ మీ విశ్వాస జీవితంలో, క్రైస్తవ జీవితంలో, ప్రార్థనా జీవితంలో మీరు ముందు కొనసాగిపోతున్నారని నేను విశ్వసిస్తూ ఉన్నాను. జ్ఞాపకం చేసుకుని ప్రియులారా, ఈ క్రిస్మస్ దినములలో మనం కొనసాగిపోతుండగా మీరు ఎల్లప్పుడూ ప్రభువును ఆరాధిస్తున్నారని, స్తుతిస్తున్నారని, నిత్యం ఆయన వాక్యాన్ని ధ్యానిస్తున్నారని, ఆయనలో బలపడుతున్నారని నేను నమ్ముతూ ఉన్నాను పిల్లారా. ఎందుకంటే క్రిస్మస్ అంటే ఆ ఏదో గుడికి వెళ్ళి తిరిగి వచ్చేయడం కాదు. ఆ రోజు వాగ్దానం తీసుకొని ఆ ప్రామిస్ని ఆ నెల వరకే ఉంచుకొని మిగిలిన పదకొండు నెలలు పక్కన పెట్టేయడం కాదు. ఆ క్రిస్మస్ దినాన ఆయన మనకిచ్చే ఆ వాగ్దానం ఏదైతే ఉందో, నేను మిమ్మల్ని రక్షిస్తాను అని, ఆ రక్షణని మన హృదయంలో ఉంచుకునే దానికి మనం ప్రయత్నం చేయాలి. ఆ రక్షణ వల్లనే మనం ఎటువంటి ఇబ్బందులు వచ్చినా ఈరోజు మన జీవితాల్లో మనం నిలబడి జీవిస్తున్నాము అన్న ఒక మాట మీరు గుర్తుంచుకోండి. క్రిస్మస్ అంటే ఏంటో ముందు కనుక మనం తెలిసినట్లయితే తప్పకుండా ఆయన రక్షణను మనం పొందుకునే వారంగా ఉంటాం. ఏదో క్రిస్మస్ని ఒక పండగగా చూడడం, ఆ పండగ వచ్చినప్పటికే ఆయన స్తుతించడం, ఆరాధించడం కాకుండా మూడు వందల అరవై ఐదు రోజులు ఆయన స్తుతించండి, మూడు వందల అరవై ఐదు రోజులు ఆయన ఆరాధించండి, మూడు వందల అరవై ఐదు రోజులు ఆయనలో బలపడేదానికి ప్రయత్నం చేయండి. రైట్. ఆయన మీ కుటుంబాలందరికీ తోడేయండి, కాపాడి బలపరచును గాక. ఆమేన్. మరి నేటి వాక్య అంశంలో కనుక మనం వెళ్ళినట్లయితే ఆ ఒక రెఫరెన్స్ చెప్తాను, ఒక అధ్యాయం చెప్తాను. దాంట్లోకి వెళ్ళి ఆ వాక్యాన్ని ధ్యానించి దానికి అర్థం ఏంటి, ఆ అర్థానికి ఏ ఒక వాక్యాలు ఆ అనుసరిస్తూ వస్తాయి అన్న ఒక అంశాన్ని మనం ధ్యానించేదానికి ప్రయత్నం చేద్దాం ప్రియులారా. అయితే ఆ అధ్యాయం ఏంటంటే కీర్తనల గ్రంథము నూట పద్దెనిమిదవ అధ్యాయము నూట ముప్పై వచనం. కీర్తనలు నూట పద్దెనిమిదవ అధ్యాయము నూట ముప్పైవ వచనము చదవండి. మీ దగ్గర పరిశుద్ధ గ్రంథాలు కనుక ఉన్నట్లయితే తప్పక తెరవండి, తెరిచి వాక్యాన్ని ధ్యానించడానికి ప్రయత్నం చేయండి. రైట్. నీ వాక్యములు వెల్లడి వెల్లడి అగుటతోడనే వెలుగు కలుగును, అవి తెలివి లేని వారికి తెలివి కలిగించును. మళ్ళీ ఒకసారి చదువుకుందాం పిల్లారా. నీ వాక్యములు వెల్లడి అగుటతోడనే వెలుగు కలుగును, అవి తెలివి లేని వారికి తెలివి కలిగించును.
ఈ వాక్యాన్ని జ్ఞాపకం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకనంటే ఇది ఆ తెలివి లేని వారికి తెలివి కలిగించును అని ఇక్కడ మనం పరిశుద్ధ గ్రంథంలో ఆ లెక్కింపబడి ఉన్నట్టు చూస్తున్నాం. అయితే అది ఎలా కలుగుతుంది తెలివి అని అంటే అది మనం జీవించే దాన్ని బట్టి ఉంటుంది. పరిశుద్ధ గ్రంథంలో ఉన్న వాక్యాలు వాటిని అనుసరించు అని చెప్పడం మన మనసులో ఒక భాగం అయిపోయి ఉండాలి. అంటే పరిశుద్ధ గ్రంథంలో ఉన్న వాక్యాలను అనుసరించు, వాటిని అనుసరించిన ఎడల మన జీవితంలో ఎటువంటి మార్పులు జరుగుతాయో మనం కళ్ళారా చూస్తే ఆ దానికి జరిగే కొన్ని ప్రతిఫలాలు ఉంటాయి కదా. ఆ ఏదో మన బాధలో లేదంటే మన కష్టాలు ఏవో వాటి వాటిని బేస్ చేసుకొని దేవుడు మనకు ఒక కట్టడిని ఆ అనుగ్రహిస్తాడు. ఆ కట్టడి ఏంటనంటే అదేదో మిమ్మల్ని మీకేదో శిక్ష చేసేసే అంత పెద్ద కట్టడి కాదు, కానీ ఆయన మార్గములో మీరు నడిచిన ఎడల మెలకువ కలిగి ఒక క్రైస్తవుడు ఎలా జీవించాలి అన్న ఒక విషయం మీకు అర్థమవుతుంది ప్రియులారా. మీకు మీరు కనుక ఆ సామెతల గ్రంథం కనుక చదివారంటే తెలివిగా క్రైస్తవుడు ఎలా జీవించాలి అనేది సామెతల గ్రంథం స్పష్టంగా చెప్తుంది. తెలివిగా ఒక క్రైస్తవుడు ఎలా జీవించాలి, ఆ మెలకువ కలిగి తన జీవితంలో మెలకువలకు మెలకువలతో ముందుకు ఎలా కొనసాగిపోవాలి అన్న ఒకటి ఈ యొక్క సామెతల గ్రంథం మనకు చూపిస్తుంది ప్రియులారా. కీర్తనల గ్రంథం వచ్చేటప్పటికి స్తుతి ఎక్కువ ఉంటది. కీర్తనల గ్రంథంలో స్తుతి అనేది ఎక్కువ సార్లు వింటాం. దీంట్లో ఆ ఒక ఏ వాక్యం వచ్చినా కూడా తప్పకుండా స్తుతితోనే మొదలవుద్ది, లేదంటే స్తుతితో ఎండ్ అవ్వడము. ఖచ్చితంగా స్తుతి అన్నది ఎక్కడో దగ్గర ఎక్కువ సార్లు ఉంటది. అయితే ఈ వాక్యంలో నుంచి ఈరోజు మనం ఏం నేర్చుకోవాలని అంటే, తెలివి లేని వారికి తెలివి కలిగించును అంటే నీ వాక్యములు వెల్లడి అగుటతోడనే వెలుగును కలుగును, అవి తెలివి లేని వారికి తెలివి కలిగించును. ఆయన వాక్యము మన జీవితాల్లో వెల్లడిపరచాలి అని ఆయన ఆశపడుతున్నాడు ప్రియులారా. అయితే దానికి మనం సహకరించి జీవిస్తున్నామా అన్నది ఇక్కడ విషయం. ఆ ఇప్పుడు దేవుడు మనం ఒక పాపంలోకి వెళ్తున్నాము అని గనక మనకు తెలిసిన యెడల మనకు ఒక ఆ స్పెషల్ ఆ శక్తిని అనుగ్రహించాడు. ఏంటనంటే అది పాపం అని మనకు తెలుస్తుంది. ఎందుకంటే చిన్న బిడ్డలకి వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియదు, ఆ శక్తి చిన్న బిడ్డలకి లేదు. పెద్దవారిగా మనందరికి ఉంది కాబట్టి ఇది పాపం, ఇది తప్పు, ఇది ఆ ఈ పని దేవునికి హేయము, ఈ పని చేస్తే దేవుడికి నచ్చదు, మనం చేసే పని దేవునికి వ్యతిరేకమైన పని అని మనకు తెలిసే శక్తిని దేవుడు అనుగ్రహించాడు మనకు. అయితే ఆ శక్తిని మనం ఎక్కడ ఉపయోగిస్తామనంటే పాపం చేసేటప్పుడు ఆ పాపము అని గ్రహించేదానికి ఉపయోగించాం ఆ శక్తిని. పాపం చేసేసిన తర్వాత ఆ శక్తితో పాపాన్ని ఎలా కప్పిపుచ్చాలి అన్న ఒక అంశం మీద మనం పోతాం.
ఇక్కడ ఆయన మనకు శక్తి అనుగ్రహించింది వేరే దానికి, ఆ పర్పస్ వేరు, మనం ఉపయోగించే పర్పస్ వేరు. కాబట్టే తెలివి, జ్ఞానం అనేది ఎంత ముఖ్యమైన పాత్ర క్రైస్తవులో క్రైస్తవ జీవితంలో వహిస్తుంది అని అంటే అంత ముఖ్యమైన పాత్ర వహిస్తుంది. ఎందుకంటే చాలామంది తెలివి కాదు, జ్ఞానం కాదు క్రైస్తవ జీవితంలో తగ్గించుకొని ఓకే తగ్గించుకొని పోవడం ఓకే, అది నేనేం కాదనలేదు, తగ్గించుకొని వెళ్ళాలి క్రైస్తవ జీవితంలో. దాంతోపాటు మెలకువ కలిగి జీవించడం కూడా నేర్చుకోవాలి, తప్పేం లేదు. ఇప్పుడు ఒక క్రైస్తవుడు తెలివిగా జీవించడంలో తప్పేం లేదు. ఆ తెలివి దేవుడిచ్చింది అయి ఉండాలి, నీ సొంత తెలివితేటలుగా అయి ఉండకూడదు. అవి మన సొంత తెలివితేటలు అయితే మనం ఎక్కడో దగ్గర బోల్తా పడిపోతాం. ఆయన ఇచ్చే జ్ఞానం కనుక అయింటే తప్పకుండా దాన్ని మంచి కొరకే ఉపయోగించ ఉపయోగిస్తాం మనం అందరం. ఇప్పుడు మన తెలివి ఏంట్రానంటే లోక సంబంధమైన తెలివి మంది, లోకానుసారమైన వాటి కొరకో లేదంటే ఆ లోకానుసారమైన ఆ క్రియల కొరకో మనం ఉపయోగించే తెలివి అది. కానీ ఈయన దేవుడు అనుగ్రహించే తెలివి ఎలా ఉంటుంది అంటే మన జీవితాన్ని మనం శుద్ధీకరించుకునే దానికి ఆ తెలివి ఉపయోగపడుతుంది. మనం ఆయన ఆయన దారిలో నడవాలి అని చెప్పేదానికి ఆ తెలివి ఉపయోగపడుతుంది. ఈ వాక్యం దీని కొరకు అని తెలుసుకునేదానికి, గ్రహించుకునేదానికి, మన మనసుని దాని వైపు మలుచుకునేదానికి ఆ తెలివి ఉపయోగపడుతుంది. దేవుడు ఆ మార్గంలో మనం నడుస్తున్నామా లేదంటే అపవాది మార్గంలో మనం నడుస్తున్నామా అని తెలుసుకునేదానికి ఆ తెలివి ఉపయోగపడుతుంది. అనేక మార్గాలకి ఆయన ఇచ్చే తెలివి మనం ఉపయోగపడుతుంది. కానీ లోక సంబంధమైన తెలివి మాత్రం ఇటువంటి దేవుడి క్రియలకి, దేవుడి కార్యాలకు ఉపయోగపడదు ఎప్పుడు కూడా. కాబట్టి వెలుగు కలుగును, ఆ వెలుగుంట వెలుగు తెలివి లేని వారే తెలివి కలిగించును. ఆ వెలుగును నువ్వు గ్రహించగలగాల. నీ జీవితంలో ఒక వెలుగు వచ్చింది, దేవుడు నీకు ఒక పని అప్పజెప్పాడు. ఆ పని ఎందుకు అప్పజెప్పాడు దేవుడు నాకు? నేను ఆ పనిలో ఎంత ఆ నైపుణ్యత కలిగి కలిగి ఉండకపోతే ఆ పనిని దేవుడు నాకు అప్పజెప్పాడు అని నీ నైపుణ్యత అంతా ఉపయోగించి దేవుని శక్తి పొందుకొని, తెలివి పొందుకొని ఇంకా మంచిగా చేయాలి ఆ పనిని. ఆ పని నువ్వు చేసిన యెడల తెలివైన క్రైస్తవుడుగా ఈరోజు నువ్వు తప్పకుండా ఉంటావు ప్రియులారా. మీరందరూ కూడా తప్పకుండా ఉంటారు. తెలివైన క్రైస్తవులుగా ఈరోజు మనం ఈ సమాజంలో జీవించాలంటే మాత్రం ఆ అంటే ఈ ప్రశ్న కనుక అడిగినట్లయితే చాలా మంది కష్టం అని చెప్తారు. ఎందుకనంటే అన్న ప్రతిదీ దేవుడి యందే జరుగుతుంది కాబట్టి మా తెలివి దేనికి ఉపయోగపడదు. మీ తెలివి ఉపయోగపడుతుంది. దేవుడు మనకు ఈ భూమి మీద బ్రతకడానికి ఒక హక్కు ఇచ్చాడు. భూమి మీద బతకండి, ఆ తినండి, తాగండి, సుఖించండి అని చెప్పాడు దేవుడు. అయితే మనం ఆయన వాక్యంలో ఉన్న కొన్ని మెలకువల ద్వారా మన తెలివిని పెంచుకొని ఆయన వాక్యాన్ని వదిలేసాం.
కాబట్టి ఏంటి ఏం జరుగుతుంది అంటే అపవాది క్రియేట్ చే అంటే అపవాది ఓన్గా తన కింగ్డమ్ని ఎక్కడెక్కడ స్థాపించాడు అన్నది ఈ తెలివి ద్వారా తెలుసుకోవచ్చు మనం. ఎట్లంటే బాగా బాగా చూడండి, దేవుడు అనుగ్రహించిన ఆత్మ అపవాది చేసే క్రియలు. తన తెలివితో ఎప్పుడైతే అపవాది మనం ట్రాప్ చేసేదాన్ని చూస్తాడో ఆ ట్రాప్లో మనం పడ్డాము అని అంటే దేవుని తెలివి మనకు కలిగి ఉండుట కలిగి ఉండుట లేదు అని అర్థం. ఒకవేళ దేవుని జ్ఞానం గనక మనకు ఉన్నట్లయితే అపవాది ట్రాప్లో, అపవాది అంధకారంలోకి మనం వెళ్ళం. ఎందుకంటే వెలుగు కలిగినప్పుడు అది తెలివి లేని వారికి తెలివి అలంకరిస్తుందని మనకు పరిశుద్ధ గ్రంథం చెప్తున్నప్పుడు తెలివి లేని వారిగా మీరు జీవిస్తున్నారా, లేదంటే ఆ వెలుగును పొందుకొని తెలివి ఉండే వారిగా మీరు ప్రవర్తిస్తున్నారా? చాలా ఆ పనుల్లో, మన జీవితంలో జరిగే చాలా పనుల్లో తెలివైన ఆ ఒక అడుగు ఎంత ఇంపార్టెంటో క్రైస్తవ జీవితంలో కూడా అపవాది వైపు మన అడుగు పడుతుందా, దేవుని వైపు మన అడుగు పడుతుందా అన్నది కూడా అంతే ఇంపార్టెంట్. ఎందుకంటే అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని తిరుగుతూ ఉంటాడంట. చాలాసార్లు మనం చదువుకున్నాం అది వాక్యంలో. కాబట్టి అపవాదిని గ్రహించేదానికి మనం తెలివి తెలివి కావాలి. ఆ తెలివి దేవుని ద్వారా నుంచి మనం పొందుకోవాలి ప్రియులారా. ఆయన అనుగ్రహించే ఆత్మ ద్వారా మనం పొందుకోవాలి. చూడండి, ఈ ఆత్మ వస్తే ఒక రెఫరెన్స్ చెప్తాను. యెషయా గ్రంథము పదకొండవ అధ్యాయము రెండవ వచనం చూడండి. యెషయా గ్రంథము పదకొండవ అధ్యాయము రెండవ వచనం. యెహోవా ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ, ఆలోచన బలములకు ఆధారమగు ఆత్మ, తెలివిని యెహోవా ఎడల భయభక్తులను పుట్టించు ఆత్మ అతని మీదకి నిలుచును. ఎటువంటి ఆత్మ అంట? తెలివిని యెహోవా ఎడల భయభక్తులను పుట్టించు ఆత్మ. ఈ రెండు ఈ రెండింటిని అండర్లైన్ చేసుకోండి. చూడండి, బాగా చూడండి. తెలివిని యెహోవా ఎడల భయభక్తులను పుట్టించు ఆత్మ. ఈ మాట గుర్తుపెట్టుకోండి, ఇది కంక్లూషన్. ఇప్పుడు యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞాన వివేకములకు మూలం. ఓకే, బాగుంది. ఇప్పుడు ఈ జ్ఞానాన్ని ఎంత మట్టుకు మనం ఆయన అనుగ్రహించే వాగ్దానాలలో మన జీవితానికి ఎటువంటిగా అంటే ఎట్లా ఉపయోగపడతాయి అనే దాన్ని ఆలోచిస్తున్నాం. ఎందుకంటే తెలివిని యెహోవా యెడల భయభక్తులు పుట్టించు ఆత్మ అతని మీదకి వచ్చంటే ఆ ఆత్మని మనం గనక పొందుకున్నట్లయితే మన జీవితాల్లో మనం యెహోవా యందు భయభక్తులు కలిగి మెలకువగా ఎలా జీవించాలో నేర్పిస్తుంది ప్రియులారా. ఈజీగా ఆ ఆత్మ మనలో లేదు అని ఎలా చెప్తామంటే, గద్దింపు హృదయం అనేది మనకు ఉండదు యెహోవా ఆత్మ గనక మన మీద లేకపోతే.
పరిశుద్ధాత్మ కనుక మన మీద లేకపోతే గద్దింపు హృదయం అనేది ఉండదు. ఒకవేళ కనుక గద్దింపు హృదయం మనకు ఉన్నట్లయితే తప్పకుండా మనం వివేకముతో ప్రతి ఒక్క విషయాన్ని కూడా ఆలోచించి ఒక నిర్ణయాన్ని తీసుకునేటప్పుడు ఒకటికి వంద సార్లు దేవుని యందు దాన్ని ప్రతిబింబించో లేదంటే ఆ ఆయనకి చెప్పో ఆయనతో డిస్కస్ చేస్తాం, మనుషులతో చేయం డిస్కషన్. ఒక ఒక నిర్ణయం తీసుకునే ముందు దేవా నేను ఈ నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నాను, ఇది మంచిదా చెడ్డదా అని నీ జ్ఞానానికి సంబంధించిన విషయం ఏదైతే ఉందో అది ఇది సింక్ అవుద్ది. ఈ రెండు కలిసినప్పుడు తప్పకుండా నీలో గద్దింపు హృదయం ఉంది, ఆ ఆత్మను నువ్వు పొందుకున్నావు అన్నది అది తప్పకుండా మనకు బయట వాళ్ళకి లేదంటే మన కుటుంబ సభ్యులకు అది తప్పకుండా ప్రతిబింబ ప్రతిబింబించబడుతుంది నీలో. లేదు అలా ప్రతిబింబింపబడలేదు, నీకు ఒక ఆత్మ లేదు, పరిశుద్ధాత్మ నువ్వు పొందుకోలేదు అని కనుక అది తెలిసినట్లయితే అది ఆ అపకీర్తి క్రైస్తవుడిగా జీవిస్తూ నీకు కాదు ప్రియులారా, నీకు కాదు, నీ కుటుంబ సభ్యులకు కాదు, లేదంటే నీ స్నేహితులకు బంధుమిత్రులకు వాళ్ళకి కాదు, దేవునికి. ఒక క్రైస్తవుడిగా నువ్వు జీవిస్తున్నప్పుడు నీకు గద్దింపు హృదయం లేదు, పరిశుద్ధాత్మ నువ్వు పొందుకోలేదు అంటే మాత్రం తప్పకుండా అది దేవునికి హేయమైన పని. క్రైస్తవులుగా మనం జీవిస్తున్నప్పుడు మనం చేసుకునే చేసుకుంటూ దేవుని దారిలో కూడా నడవాలంటే కుదరదు. దేవుని దారా లేదంటే నువ్వు లోకానుసారమైన పనుల, ఈ రెండిట్లో ఒకటి డిసైడ్ చేసుకో. ఎందుకంటే లోకానుసారమైన పనులకి యెహోవా అనుగ్రహించు బాధ్యతకి చాలా దూరం ఉంటది. ఈ రెండింటికి అసలు డిఫరెన్స్, అసలు దూరం కాదు, అసలు ఉండదు, సంబంధమే ఉండదు దానికి దీనికి. కాబట్టి ప్రతి క్రైస్తవుడు కూడా ఆయన అనుగ్రహించు తెలివిని కనుక పొందుకోగలిగితే, ఆ ఆత్మను కనుక మనం పొందుకోగలిగితే ప్రియులారా, తప్పకుండా క్రైస్తవులం మనం అని ఈ లోకానికి చాటి చెప్పేవారంగా ఉంటాం. మనం చెప్పాల్సిన అవసరం లేదు, అందరికీ వాళ్ళకి వాళ్ళకి తెలుస్తుంది మన ప్రవర్తనను బట్టి. నేను ఒక మాట చెప్తా ఇప్పుడు, దేవుడు నీలో ప్రతిబింబింపబడాలనంటే నువ్వు చేయాల్సింది ఆ పాటలు పాడేయడం, వాక్యాలు చదివేయడం మైకుల్లో కాదు. అవతల వ్యక్తి దేవునిలోకి నిన్ను చూసి ఎలా మారతాడు అని అంటే నీ బతుకు చూసి మారతాడు. దేవునిలో నువ్వు ఎలా బతుకుతున్నావు, నీ జీవితంలో ఏం మార్పు అవతల వ్యక్తి కనబడింది అన్న దాని మీద అది బేస్ చేసుకొని ఉంటుంది. గట్టి గట్టిగా పాటలు పాడేస్తే, గట్టి గట్టిగా ఆ వాక్యాలు మైకుల్లో చదివేస్తే, ఆ నిమిషానికి మీరు తర్వాత మీ క్రియలు మీరు చేసుకుంటూ కానీ వెళ్ళిపోతే అది నామకార్థ భక్తి. తప్పకుండా అదైతే ఎవరికి మార్పు కలిగించదు. నేను చెప్తున్నాను కదా, ఎవరికి కలిగి నీ నీ కుటుంబ సభ్యులు కూడా కలిగించదమ్మా అది మార్పు. నీకు నువ్వు మారాను అని తెలియాలి, అది నిజమైన మార్పు. అరే ఇలా ఉండేవాడిని, దేవునిలోకి వచ్చిన తర్వాత ఇలా మారాను, అది ఆ విషయం గనక నువ్వు ఎర ఎరగాలి అని అంటే నీకు దేవుడు అనుగ్రహించు జ్ఞాన వివేకములు ఎంతో ముఖ్యం ప్రియులారా.
కాబట్టి మీరందరూ కూడా ఆయన ఇచ్చు తెలివిని పొందుకొని, ఆ ఆత్మను పొందుకొని మీ జీవితాల్లో మీరు ముందు కొనసాగిపోవాలని నేను కోరుకుంటూ ఈ చిన్న వాక్యాన్ని ఆయన దీవించును గాక. మీ కుటుంబాలందరికీ ఆయన తోడే ఉండి కాపాడి బలపరచును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల మహిమగల మా దేవుడా, మా రక్షక, వెయ్యి తరముల వరకు మేలును కనికరమును చూపించు దేవుడా, అత్యున్నతుడా, ఉన్నతుడా, ఉన్నవాన్ను అని అనువాడు వందేవా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. జ్ఞాపకం చేసుకున్న తండ్రి మా ప్రియ బిడ్డల్ని, ప్రియ కుటుంబాలను నా తండ్రి. ఈరోజు ఎంతో మంది నా తండ్రి ఆయన నీకు దగ్గర వాళ్ళను వాళ్ళ వాళ్ళ అవసరతల నిమిత్తము నా తండ్రి ఉపవాసం ఉండి నా తండ్రి నీకు ప్రార్థించుటగా నా తండ్రి ఈ ఉపవాస దినము నా తండ్రి వాళ్ళకి సమాధానాన్ని అనుగ్రహించమని వేడుకుంటున్నాను నా తండ్రి. నీ సహాయాన్ని వాళ్ళకి అనుగ్రహించమని నా తండ్రి, నీ నడిపింపును వాళ్ళతో ఉంచమని వేడుకుంటున్నాం నా తండ్రి. ఈరోజు ఎంతో మంది బిడ్డలు నా తండ్రి నేను అపవాది వాళ్ళని ట్రాప్ చేస్తున్నాడు అన్న ఒక విషయం తెలియక నా తండ్రి వాళ్ళ ట్రాప్లో పడిపోతున్నారు నా తండ్రి. అయినా అలా పడకూడదంటే అపవాది వేసే ఉచ్చులో మా కుటుంబాలు, మా సంఘాలు, మా సంఘ కాపరులు, సేవకులు, సువార్థికులు ప్రతి ఒక్కరు పడకూడదని అంటే నా తండ్రి నీ జ్ఞానము, నీ తెలివి మాకెంతో ఉన్నతమైన కృపగా ఉంటుంది నా తండ్రి. కాబట్టి దాన్ని మాకు అనుగ్రహించమని, మీ సహాయాన్ని మా ఎడల ఉంచమని వేడుకుంటున్నాం నా తండ్రి. నువ్వు ఎప్పుడైతే నా తండ్రి మాకు జ్ఞాన వివే వివే జ్ఞాన వివేకములు అనుగ్రహిస్తావో నా తండ్రి, దాని యందు నా తండ్రి మేము ముందు కొనసాగిపోయేదానికి ప్రయత్నిస్తూ నా తండ్రి ఏది మంచి ఏది చెడు నా తండ్రి అనేది మేము తెలుసుకొని మా జీవితాల్లో నిన్ను చాటి చెప్తూ నా తండ్రి ముందు కొనసాగిపోతాం నా తండ్రి. మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని ఆశీర్వదించమని వేడుకుంటున్నాం నా తండ్రి. కుటుంబాలందరి మీదకి నా తండ్రి నీ సహాయాన్ని అనుగ్రహించమని, మెండైన దీవెనలు నా తండ్రి వాళ్ళ మీద కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం నా తండ్రి. నాయన ఈ ఉపవాస దినమున నా తండ్రి ఏ కుటుంబాలు, సంఘాలు నా తండ్రి, సంఘస్థులు నా తండ్రి నాయన వాళ్ళకి వాళ్ళ వాళ్ళ అవసరతల నిమిత్తం నా తండ్రి భారంగా ప్రార్థించి నా తండ్రి నాయన నిన్ను వేడుకుంటున్నాడు నా తండ్రి. నాయన అటువంటి ప్రతి ఒక్కరిని నా తండ్రి ఆశీర్వదించి నీ కృపను వాళ్ళకు అనుగ్రహించమని, వాళ్ళు ఏ నిమిత్తం నా తండ్రి నీ దగ్గర గొంతెత్తి మొదలుపెట్టుకుంటున్నారో నా నాకైతే తెలియదు నా తండ్రి. సమస్తం ఎరిగిన దేవుడు నా తండ్రి, వాళ్ళ జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించమని, నీ తెలివిని నీ జ్ఞాన వివేకములను ప్రతి కుటుంబానికి, ప్రతి సంఘానికి, సంఘ కాపులకి, వివే విశ్వాసులకి, సువార్థికులకి ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని, నీ నడిపింపును అనుగ్రహించమని వేడుకుంటూ ఈ క్రీస్తు పరిచర్య ఛానల్లో అనేక మంది వాళ్ళ వాళ్ళ ప్రార్థన అవసరాలు మాకు తెలుపుచుండగా నా తండ్రి ప్రతి ఒక్కరి ప్రార్థన అవసరాలు నీ పాదాల చెంత పెట్టి ఉన్నాం నా తండ్రి. మనల్ని ఆశీర్వదించమని, ప్రతి ప్రార్థనకి నా తండ్రి జవాబును అనుగ్రహించమని వేడుకుంటూ మన ప్రభువైన యేసు క్రీస్తు వారి అత్యున్నతమైన మహిమగల శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకొని పొందుకుంటున్నాం మా తండ్రి. ఆమేన్. Praise the Lord. May God bless you all.